చేలో ఉన్నాము. మదనపల్లి గ్రామం ఇది. LILLY అనే ఒక కొత్త రకం ఇచ్చాము. మీరు మీ పేరు చెప్తారా అండి?
నా పేరు సంపత్, మాది జగ్గన్నపేట, మండలం ములుగు, జిల్లా కూడా వరంగల్.
మీరు గతంలో ఏ రకాలు పెట్టారండి మిర్చి విత్తనాలు?
మేము ఈస్ట్ వెస్ట్ ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఈస్ట్ వెస్ట్ పెడతాను.
ఈస్ట్ వెస్ట్ పెట్టారు.
ఈస్ట్ వెస్ట్ పెట్టాము, డబల్ టూ పెట్టాము, పోయిన సంవత్సరం కనకం కూడా పెట్టాము, ఈ సంవత్సరం కూడా పెట్టినాం ఈస్ట్ వెస్ట్ ఓ మూడు ఎకరాలు. ఒక ఎకరం సింజెంటా వాళ్ళది పెట్టినాం.
సింజెంటా వాళ్ళది. ఓకే.
దాని మీద ఇది మెరుగోపిస్తుంది చూడడానికైతే.
అంటే మెరుగంటే ఏం కనపడుతుందండి?
కాపు కాపు అయితేంది, కాయ సైజ్ అయితేంది.
క్రాపు.
కాయ సైజ్ అయితే ఇప్పుడు వేరే, ఇప్పుడు కనకం ఉంది మేము పెట్టాం, కాపు కాస్తుంది కానీ సైజ్ తక్కువ వస్తుంది. ఆ మార్కెట్లో దాన్ని కొనడానికి ఇబ్బంది పడతారు, రెండు మూడు వేలు తక్కువ అడుగుతారు. ఇది వచ్చేసి ఇప్పుడు ఈస్ట్ వెస్ట్కి కాయ ఈక్వల్ ఉంది, మార్కెట్లో మంచి మంచి రేట్ వస్తుంది.
ఆ చెట్టు చూపెట్టండి.
ఏం లేదు కానీ మనకు రైతుకు కావాల్సింది ఏంటి అంటే
కాయ కాయలు ఎంత వస్తుంది అంతే కదా.
లెంత్ వస్తుంది, సైజు కూడా దొడ్డు వస్తే మార్కెట్లో దాన్ని దేకరు, ఇబ్బంది పెడతారు రైతును. అట్లాంటి అట్లా
ఇది ఇది దేంట్లో పోతుందండి ఇప్పుడు మార్కెట్లో? ఇది మీకున్న అనుభవం ప్రకారం
తేజ తేజ కిందకి పోతుంది.
తేజల యశస్విని లెక్కల డబుల్ టూ ఈ రెండు ఈక్వల్ పోతాయి,
మన మార్కెట్లో నెంబర్ వన్ రేటు పడే అవకాశం ఉంటుంది.
నెంబర్ వన్ రేట్ పడుతుంది. చూడడానికి బాగున్నది కదా, ఇలా దొడ్డొస్తే వాళ్ళు ఇబ్బంది పెడతారు.
అదే అదే.
మంచి సైజ్ వచ్చింది కాబట్టి అట్లాంటిది ఇబ్బంది ఏమి ఉండదు. రైతుకు పెట్టుకోవాల్సిన సీడ్ ఇది వాస్తవంగా కూడా
మీ మీ అనుభవం ప్రకారము ఇప్పుడు అసలు ఈ విత్తనాలు అంటే స్పెషాలిటీ ఏమన్నా వేరే దానికి వీటికి ఏమన్నా తేడా పడ్డదా?
ఒప్పించింది, కాపు ఒప్పించింది.
ఏ ఏది తేడా పడ్డది?
చేను చూడడానికి కూడా మంచి దగ్గర దగ్గర పూతలు రావడం, ఈ గన గన గనలు దగ్గర వచ్చినా కొద్దీ కాపు దిగుతుంది.
గన్నెలు బాగా దగ్గర ఉన్నాయి,
తేజ రకం దేనికైనా అంతే. అయితే డబల్ టూకి ఏమైందంటే దూరం వస్తుంది, తీగలుతుంది, ఇట్లే తీగలుతుంది కానీ కాపు తక్కువ వస్తుంది డబల్ టూకు.
దూరం వస్తుంది. ఓకే.
దీనికి వచ్చేసి దగ్గర ఉన్నది కాపు.
మీరు రైతులందరికీ అంటే మిర్చి పండించే రైతులందరికీ మీరు ఇచ్చే మీ మన సజెషన్,
ఈ సర్పంచ్ సాబు, జగ్గన్నపేట సర్పంచ్ సాబు, నా దుగ్గొండి మండలం, నా గ్రామం సామిరూపాలు.
సజెషన్ హండ్రెడ్ పర్సెంట్ ఇది బాగుంది, ఇది పెట్టుకోవాలి.
నేను ఎనిమిది ఎకరాలు చేస్తా తోట, నాలుగైదు రకాలు పెడతా.
నేను ఆదర్శ రైతు అయినా
నేను అక్కనే వీళ్ళు దేవీశ్వర్లు ఫోన్ చేస్తే నీకు తోట చూసడానికి వచ్చిన. మీరు ఇక్కడ రైతు మీరు పెట్టిండ్రు, రైతు గుర్తించలే ఒకటి విషయం. నేను రాగానే కా చేను చూసిన బాగున్నది. రైతుని అడిగితే రోగరును అక్కర కొట్టే నలిపోయిందని చెప్పిండు ఈ సీడుకు, ఈ LILLY seed D C H double two double two చూసిన. ఇంకోటి నేను కనిపెట్టిన, రైతు కనిపెట్టలే. ఇలా లెక్క నేను రాగానే కాయ ఉంచి గింజలు లెక్క పెట్టిన, సీల్ లెక్క పెట్టిన.
సీడ్ లెక్క పెట్టింది.
ఇలా అరవై ఎనిమిది గింజలు ఇలా ఈ సీల్ LILLY సీల్ నేను ఎక్కడ పోయినా దాదాపు ఈ చూస్తాను నేను.
గింజలు
ఈ ఇలా దా దిగుబడి వస్తుంది మార్కెట్లో.
దానివల్ల ఏంటంటే మనకు ఆటోమేటిక్గా వెయిట్ వస్తుంది, వెయిట్ వస్తుంది.
వెయిట్ వస్తుంది,
అరవై ఎనిమిది గింజలు నేను లెక్క పెట్టిన ఇలా.
వెయిట్ వస్తుంది,
డబల్ టూలు వచ్చేసి యాభై నలభై ఎనిమిది అట్లే ఉంటాయి.
ఇలా అరవై ఎనిమిది ఉన్నాయి ఇలా లెక్క పెట్టిన.
బరువు వస్తుంది కాయ.
ఇంకా రాజుగారు చెప్పండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మన మీరు దుగ్గొండి మండలం నుంచి వచ్చారు. ఆ మండలానికి ఉండి ఇక్కడ నారాయణ సింగ్ గారు పండించిన తోటకి ఏమన్నా వ్యత్యాసం వేరే వేరియేషన్ ఏమన్నా?
వ్యత్యాసం అంటే అక్కడ మన ఏరియా కొద్దిగా ఆ సీళ్ళకు కొద్దిగా నల్లి అటాక్ అవుతాయి. LILLY సీడ్కి చూసిన ఇది అంతా మంచిగా తేటగా పతలా ఉన్న నాకు
అటు పక్కన ఒక పది జాళ్ళు వేరే పెట్టిండు, నర్సరీ తీసుకొచ్చి దానికి అటాక్ అయింది దీంట్లో కూడా.
ఈ LILLYకి అటాక్ కాలే.
నీళ్ళు కాలే.
మళ్ళీ పూతలు కూడా నల్లి లేదు అసలుకే.
లేదు.
పూత బాగుంది,
మీరు ఏ మొక్క చూసినా కూడా మీరు ఇట్లా అనండి, అసలు గన్నెల దగ్గర ఉన్నాయి క్రాపు అసలు విపరీతం.
గన గనగా ఉంది.
తీగలుతుంది చేను పోతుంది బాగా.
ఇది తీగ జాతేనండి, ఇది తీగ జాతే.
అదే
మనకు నల్లిని కూడా బాగా.
తీగ అయితే బాగా వస్తుంది.
అవును, తీగ జాతి అల్లుకపోయింది మొత్తం.
ఎప్పుడైనా తీగ జాతి బాగా వస్తుంది.
చూడాల్సి చేను చూస్తే అదే ఈస్ట్ వెస్ట్ కానీ ఎస్ఎస్ని కానీ ఇట్లా ఉండదు.
మీరు ఆ మొక్క ఆ మొక్క చూడండి, ఆ మొక్క అది ఎట్లా ఉందని, ఆ మొక్క అది ఎట్లా ఉందో చూడండి. అది ఇంకా మళ్ళీ థర్డ్ స్టెప్ స్టార్ట్ అయిపోయింది మనకు ఆల్రెడీ. అది సెకండ్ స్టెప్ మొత్తం సెట్ అయింది.
అవును,
మనకు ఫస్ట్ స్టెప్ అంతా పండింది కాపు.
కొన్ని సీడుకు ఏరుకులు వస్తాయి సార్. దీనికి ఏరుకులు కానీ, దీనికి ముడత కానీ, గొబ్బ ముడత కానీ అవి లేవు దీనికి.
ఇది మెను చూడడానికి బాగున్నది.
మీరు మీరు ఇచ్చే సజెషన్ అంటే రైతులందరికీ మనం అయితే ఇది తప్పకుండా మనం
ఖచ్చితంగా తేజ పెట్టే వాళ్ళకు ఇది హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవాలి. మేము కూడా మేము కూడా వచ్చేసరికి ఒక రెండు ఎకరాలు ఖచ్చితంగా పెడతాం.
ఇది
ఓకే, thank you అండి.
ఎందుకంటే మేము చేసే వ్యవసాయానికి నేను ఒక ఇరవై ఐదు ఎకరాలు చేస్తాం అన్ని కలిపి, కానీ అట్లలో ఒక నాలుగైదు ఎకరాలు తోట పెడతాం. పెట్టడానికి ఇట్లాంటిది ఉంటే కొంచెం మనకు కలిసి వస్తుంది. ఏం లేదు కానీ చేసిన రైతుకు శ్రమ
అదే అదే
నాయకు గత సంవత్సరం నువ్వు పెట్టిన ఎంత దిగుబడి వచ్చింది, దీనికి ఎంత దిగుబడి అనిపిస్తుంది నీకు?
శ్రమ ఫలితం ఉంటుంది. ఇప్పుడు చూడడానికి మంచిగా ఉంది.
ఇది ఇప్పుడు ఉన్న దాని ప్రకారంగా ఎంత వస్తుందండి ఇది?
ఆ ప్రకారం గత సంవత్సరం ఇదా తేడా అవుపిస్తుంది నీకు?
ఎకరాన ముప్పై వాళ్ళకి వెళ్తుంది
ముప్పై ఈజీగా వెళ్తుంది.
వెళ్తుంది.
ఈజీగా.
ఇందాక ఒక రైతు కూడా సేమ్ అదే చెప్పిండు, ముప్పై ముప్పై దానికి వస్తుందని.
ఇప్పుడు ఈ కాపుతోని మళ్ళీ కొడితే ఎక్స్ట్రానేగా. ఇప్పుడు ఉన్న కాపుకు ఈ కాసిన కాపుకు వరకు అయితే ముప్పై వరకు వెళ్తుంది. ఎందుకంటే మనిషికి ఈ లెవెల్కి వచ్చిందంటే సేను మూడు స్టెప్పులు వస్తుంది. మూడు స్టెప్పులల్లా
ఇది మొన్న గురువారం రోజు, యాక్చువల్గా గురువారం రోజు తోట చూపెట్టేది ఉండే, అది వర్షం కారణంగా దాన్ని పోస్ట్ పోన్ చేసి మళ్ళీ రెండు మూడు రోజులు చేసిన అప్పటికి ఇప్పటికే చాలా తేడా వచ్చింది తేడా తోటలో.
వర్షం. ఇప్పుడు ఈ వరలు కోసినాక నల్లి బాగా ఇబ్బంది పెడుతుంది. నల్లు వరలు అయిపోయింది అంటే మళ్ళీ పత్తులు వానబడి ఆవిడతో ఎఫెక్ట్ ఇంకా బాగా అవుతుంది.
అదే సరేనండి, thank you అండి.